నవంబర్ 29వ తేదీ, 2025వ సంవత్సరం, శనివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి స్టాక్ విషయానికి వస్తే, మదనపల్లి మార్కెట్లో ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు స్టాకు 30% వరకు అయితే పెరిగింది. చాలా మండీలకి, అన్ని మండీలకి అయితే ఈరోజు అయితే స్టాక్ అయితే పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే, నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధరలు 200 వరకు అయితే తగ్గాయి. ఇక్కడ 25 కేజీల బాక్సులు ముందుగా పొడికాయలు 50 రూపాయల నుంచి 60, 70, 80, 90, 100 రూపాయల వరకు పలికాయి. మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 450, 500 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600 వరకు పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు టాప్ రేట్ అయితే పడింది ఒక ఐటమ్. ఇప్పుడు వచ్చి 50% వరకు అయితే వేలంపాటలు అయితే పూర్తయ్యాయి. ఇప్పటి వరకు 650 రూపాయలు. ఏమన్నా టాప్ ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.